హాయ్ అండి అందరికీ. ఇప్పుడున్న జనరేషన్లో మనము హెల్దీ ఫుడ్డే తినాలి అంటే పిల్లలు వింటారా? వినరు. సో వాళ్ళ కోసం మనము ఏదో రకంగా చిన్న ట్రిక్స్ యూజ్ చేసి మనము వాళ్ళ చేత హెల్దీ ఫుడ్ అనేది తినిపించాలి. ఎలా అంటే ఇప్పుడు చిన్న ట్రిక్ చెప్తాను. కాబూలీ శనగలు ఉన్నాయి. ఈ కాబూలీ శనగల్లో మనకి ప్రోటీన్ ఫుడ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది తినమంటే తింటారా? తినరు. సో వాళ్ళకి పానీపూరిలో కాబూలీ శనగలు వేసి తినిపిస్తే ఈజీగా తినేస్తారు. సో నేను ఎలా చేస్తానంటే దీ ఇవి కప్స్ ఉంటాయి కదా, ఈ కప్స్లో మనము ఈ కాబూలీ శనగలు బాయిల్ చేసేసి కొంచెము దీంట్లో పెట్టిస్తే వాళ్ళ ఈజీగా, ఇప్పుడు పానీపూరి షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎలా తింటారు, వాళ్ళు ఈజీగా పెట్టేసుకొని తినేస్తారు కదా. సో అది ఇది కూడా వాళ్ళకి అలవాటు చేస్తే ఈజీగా తినేస్తారు. అంటే మనం తినిపించే ఫుడ్ అనేది వాళ్ళకి ఈజీగా ఉండాలి. అంటే హెల్తీ ఫుడ్ కదా, ఇలా దీంట్లో ఏమో ఉంటుంది అనే విషయం అనేది వాళ్ళకి అర్థం కాకుండా తినేలాగా ఈజీగా తినిపించేసేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఇది నూడిల్స్ అన్నమాట. దీంట్లో వీట్ పౌడరే ఉంటుంది. సో దీనికి మ్యాగీ బదులు ఇది పెట్టామనుకోండి, వాళ్ళకి హెల్తీకి హెల్తీగా ఉంటారు. ప్లస్ మనకి బయట ఫుడ్ తిన్నామనే ఒపీనియన్తో వాళ్ళు హ్యాపీగా తినేస్తారు కదా. సో ఇలా ట్రై చేయాలి మనము. నెక్స్ట్ వచ్చేసి నేను దీన్ని ఈ దగ్గర దగ్గర ఒక ఫోర్ ఫైవ్ ప్యాకెట్స్ దాకా పెట్టానండి పిల్లలకి. చాలా హెల్ప్ అవుతుంది మనకి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ అని చెప్పేసి పిండిని ఎలా ప్రిపేర్ చేస్తారంటే చాలా వరకు బియ్యంతో ప్రిపేర్ చేసేసి మార్నింగ్ మార్నింగ్ అట్లేసి ఇచ్చేస్తూ ఉంటారు అందరూ పిల్లలకి. అలా కాకుండా మీరు అట్లేస్తే టైం పడుతుంది కదా, మీరు సో దాని బదులు దాంట్లో ఏమి మనకి పెద్దగా వచ్చేటి ఏమీ ఉండవు ఆ ఫుడ్లో. అలా కాకుండా మనకి దీంట్లో మార్నింగే ప్లేస్ వేసి దీంట్లో మిల్క్ వేసేసి ఇచ్చామనుకోండి, చాలా యూస్ఫుల్ ఉంటుంది. పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. దీంట్లో చిన్న చిన్నగా డ్రై ఫ్రూట్స్ అవన్నీ ఉంటున్నాయి కాబట్టి చిన్నపిల్లలు అయితే పప్పులు అనేలాగా ఈజీగా తినేస్తారు. సో ప్లస్ ఇది హెల్దీ ఫుడ్ కూడా. సో వాళ్ళకి అలా అలవాటు చేస్తే అలవాటు అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి పూల్ మకానా అండి. ఇదైతే నేను రెగ్యులర్గా యూజ్ చేస్తాను. మనకి స్నాక్స్ బాక్స్లో చాలా వరకు పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు బిస్కెట్స్ అని లేకపోతే చిప్స్ అని పెడుతూ ఉంటారు. అలా కాకుండా పిల్లలకి మనము ఇది డ్రై రోస్ట్ నార్మల్గా గీతో రోస్ట్ చేసేసి కొంచెం సాల్ట్ వేసి పెట్టేస్తే చాలా యూజ్ అవుతుందండి పిల్లలకి. మనం హెల్తీ ఫుడ్ వాళ్ళకి ఫస్ట్ నుండే స్టార్ట్ చేస్తే వాళ్ళు ఈజీగా తినేస్తారు. ఫస్ట్ మొత్తం జంక్ ఫుడ్ పెట్టేసి ఇలా తినండి అంటే ఏ పిల్లలు తినరు. సో ఫస్ట్ నుండే మనము స్టార్ట్ చేస్తే పిల్లలకి చాలా వరకు ఈజీగా తినేస్తారు. ఇది చాలా వరకు పిల్లలకి తెలియదు, తినరు కూడా. కానీ మా పిల్లలకి ఇది నార్మల్గా పాప్కార్న్ తింటారు కదా, ఎల్లో కలర్ పాప్కార్న్ అని నార్మల్గా కార్న్తో ఉంటుంది. అలా కాకుండా ఇది పెడితే ఫస్ట్ అది ఎల్లో కలర్ అంటారు, ఇది వైట్ కలర్ అంటే మనం చెప్పే మాటలో కూడా పిల్లలకి తెలుస్తుంది ఏంటంటే ఇది వైట్ పాప్కార్న్, అది ఎల్లో పాప్కార్న్. సో ఇది తింటే బాగానే ఉంటుంది అనేది పిల్లలకి మనం చెప్పాలి. చెప్తుంటేనే వాళ్ళకి అర్థమవుతుంది. సో ఇలా పెట్టేస్తే వాళ్ళకి ఈజీగా తినేస్తారు. నెక్స్ట్ వచ్చేసి మార్నింగ్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి పెసరట్టు లేకపోతే ఈవినింగ్ పెసరట్టు తింటే ఏం కాదు. అంటే చాలామంది అరగదు అని అనుకుంటారు. మనం తినే క్వాంటిటీ అనేది కొంచెం ఉండాలి. ఎక్కువ ఎక్కువ ఒక ఫోర్ ఫైవ్ తినేస్తారు అనుకోండి, అప్పుడు మనకి సరిగా డైజెస్ట్ అనేది కాదు. సో అలా కాకుండా మనం తినే ఫుడ్ అనేది హెల్తీ ఫుడ్ అనేది ఎక్కువ క్వాంటిటీ తీసుకోవద్దు. ఎందుకంటే దాంట్లో కన్ ప్రోటీన్, విటమిన్స్ అనేవి ఎక్కువ ఉండటం వల్ల మనకి తొందరగా డైజెస్ట్ అనేది కావు. ఆ డైజెస్ట్ కావు. ప్లస్ ఇంకొకటి, ఆ ఫుడ్ తిన్న తిన్న తర్వాత వేరే ఏదేదో తినేస్తారు ఫుడ్స్. సో దానివల్ల కూడా ఎఫెక్ట్ చేస్తుంది. సో ఈ ఫుడ్ తిన్న తర్వాత మనం కొంచెం టైం ఇవ్వాలి మన స్టమక్కి, దానివల్ల ఈజీగానే అరుగుతుందండి. నెక్స్ట్ జొన్న దోశలు, రాగి దోశలు అండి. జొన్న దోశ, రాగి దోశలో మనకి నార్మల్గా మార్నింగ్ లేచిన తర్వాత తినొచ్చు, పర్లేదు. అంటే పిల్లలు చాలా వరకు తినరు అంటారు. కొంచెం కొంచెంగా మనం అలవాటు చేస్తేనే పిల్లలకి అలవాటు అవుతుంది. కాబట్టి మనం కొంచెం కొంచెం రోజుకి ఒకటైనా అలవాటు చేస్తే నెక్స్ట్ టూ అలా తినడం స్టార్ట్ అవుతుంది. కానీ బియ్యంతో చేసిన వాటికంటే మనం ఇవి చేసిన వాటికి చాలా వేరియేషన్, చాలా అంటే చాలా వేరియేషన్ ఉంటుంది. ఇప్పుడు పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళకి రొట్టెగా చేస్తే చపాతీలాగా చేస్తే తినరు. సో వాళ్ళకి మెత్తగా ఉండాలి కాబట్టి ఇలా దోశల్లా చేసిస్తే వాళ్ళు ఈజీగా తినేస్తారు. పప్పు ప్లస్ ఇది మిక్సీ పట్టేసి నానబెట్టి మిక్సీ పట్టేస్తే మెత్తగా ఉంటుంది కాబట్టి దోశల్లా తినేస్తారు, ఈజీగా ఉంటుంది. సో మనము పిల్లలకి ఏదైనా ఫస్ట్ నుండి అలవాటు చేస్తేనే మన పిల్లలకి అలవాటు అవుతుంది. మనం మన పిల్లలకి ఈ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, లేకపోతే డబ్బులు ఇవ్వాలి అంటే ఎడ్యుకేషన్ కూడా ఇవ్వాలి, తప్పేం లేదు. కానీ ఫస్ట్ ఇవ్వాల్సింది హెల్త్ బాగుండాలి. అంటే వాళ్ళకి ఇవ్వాల్సింది హెల్దీ, హెల్దీగా ఉండాలి. అంటే వాళ్ళని మనం పెట్టే ఫుడ్లో కానీ మనం పెంచే పెంపకంలో కానీ బాగుంటే ఈజీగా వాళ్ళకి స్టడీ అనేది వచ్చేస్తుంది. హెల్దీగా ఉంటే ఏదైనా మనం అచీవ్ చేయొచ్చు. సో మనం హెల్తీగా ఉంటేనే ఏదైనా చేయొచ్చు. కార్లు ఇవ్వాలి పిల్లలకి, బి బిల్డింగ్స్ ఇవ్వాలి, ఇంకా డబ్బులు ఇవ్వాలి అనేది కాదు. ఫస్ట్ వాళ్ళకి ఆరోగ్యం అనేది ఇంపార్టెంట్. వాళ్ళకి ఆరోగ్యం ఇస్తేనే మనము వాళ్ళకి ఏదైనా చేసుకునేంత వాళ్ళకి బూస్టింగ్ అనేది ఉంటుంది.